పదకొండు. ఇది రాసిరా? పదకొండు.
గౌరవ సభ్యులందరికీ మీ యొక్క ఇద్దరు అనుచరులు ఉన్నారు. ఎవరైతే పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకొరకంటే ఒకసారి క్రాస్ చెకింగ్ కు మీకు అవకాశం ఇస్తున్నాం, వచ్చి క్రాస్ చెకింగ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ రాజు గారు క్రాస్ అందుకు అవకాశం ఇచ్చినాం.
లేడు లేడు.
వచ్చి ఓటర్లు వేసినటువంటి బ్యాలెట్ పేపర్ను పరిశీలించుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఒకవేళ పరిశీలించకుంటే అనౌన్స్మెంట్ చేయమంటే చేస్తాం. ఏమైనా ఓటింగ్ ప్రక్రియ మీద అనుమానం ఉన్నట్లయితే దాన్ని నివృత్తి చేసేటందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఏమైనా అనుమానంలో ఉంటే తెలియజేయగలరు.
చెల్లని ఏం లేవు.
చెల్లని ఏం లేవు.
చెల్లుబాటు
ఏం లేవు, అన్ని చెల్లని, అన్ని చెల్లని, ఏది చెల్లని లేవు.
మనకు తొంభై నాలుగు ఓట్లు పోలైనాయి. ఇప్పుడు వారి యొక్క అనుచరుల యొక్క సంతకాలు తీసుకుంటున్నాం.
అన్ని చెల్లుబాటు అయినాయా? తొంభై నాలుగు తొంభై నాలుగు.
మనకు తొంభై నాలుగు ఓట్లు పోలైనాయి. ఇందులో చెల్లని ఓట్లు ఏమి లేదు. మొత్తం తొంభై నాలుగు. మన అధ్యక్ష స్థానానికి పోలైన ఓట్లు తొంభై నాలుగు. అందులో మోర రాజు ముప్పై ఆరు ఓట్లు సాధించాడు. అదేవిధంగా బండి చైతన్య యాభై ఐదు ఓట్లు,
యాభై ఎనిమిది,
యాభై ఎనిమిది, ముప్పై ఆరు.
ఇరవై రెండు, ఇరవై రెండు.
ఇప్పుడు బండి చైతన్య అధ్యక్ష స్థానానికి గెలుపొంద గెలుపొందారు. అతని యొక్క ఓట్లు యాభై ఎనిమిది.
అన్ని దాచిపెడతా, ప్రతి కూడా దాచిపెడతా.
ఈనాటి నిర్మాణ కమిటీ దాని రూపాంతరమే ధర్మకర్తల మండలి కమిటీ. మనం
ఏ పెట్టుకోండి.
ఆ మెటీరియల్ మొత్తం లోపల పెట్టేసేయి. ఇవి కూడా మనకు స్టోర్ రూమ్ లో పెట్టేసాం మళ్ళీ.
పేమెంట్ పదే వచ్చావు.
ఒక ఇరవై ఐదు కుర్చీలు ఉండి ముఖం పెట్టి
దయచేసి సభ్యులందరూ కూడా వారి వారి స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ఈనాటి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఎన్నికలలో ఏమైనా లోటుపాట్లు ఉంటే అందరూ సవరించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ పాలక వర్గం బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు, వాస్తవంగా బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు మన కమిటీ సభ్యులు వచ్చిండ్రు. ఆ లక్ష్మీ నరసింహస్వామి మహాత్మ్యం ఏందో కానీ ఈరోజు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు దేవుని సన్నిధిలో మీరందరూ ఆశీనులైనందుకు మా ఎన్నికల సిబ్బంది తరఫున మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం నూట ఎనిమిది మంది సభ్యులం ఉన్నాం. మొన్న జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు ఏ విధంగా జరిగినాయో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మన తంగళ్ళపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలు జరుపుకుంటే మన పరిసర గ్రామాలు కాదు, ఎక్కడి నుండో వచ్చే విధంగా మన బంధువులు ఉన్నారు, మన స్నేహితులు ఉన్నారు, వివిధ ప్రాంతాల్లో నివసించే తెలిసిన వారు ఉన్నారు. వారందరికీ కూడా ఒకటే నా అంటే మా సభ్యులకు విజ్ఞప్తి ఏంటంటే, మా నరసింహస్వామి గుడి చాలా పవిత్రమైనది, మహోన్నతమైనది అని ఒకసారి దర్శించుకోమని చెప్తే వారు వచ్చి దర్శించుకుంటే మహాత్మ దేవుని మహాత్మ్యం వారికే తెలిసి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మన బంధువులను, మన స్నేహితులను, తెలిసిన వారిని అందరినీ ఒకసారి ఈ దేవుని సన్నిధిలోకి తోలుకొచ్చుకుందాం. మనందరం కూడా దేవుని ఆశీస్సులు తీసుకుందాం. ఈ గుడిని ఇంకా సర్వోన్నతంగా తీర్చిదిద్దడమే ఈ ముందుకున్నటువంటి పాలక వర్గానికి రెండు సంవత్సరాల అవకాశం మన భగవంతుడు కల్పించాడు. మీరు ఏ విధంగానైతే మీ అనుకున్నారు, ఏ విధంగానైతే అనుకోని ఈ పాలక వర్గంలోకి సభ్యులుగా చేరారో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో ఈ గుడిని బాగు చేస్తారని చెప్పి నా తరఫున, మా ఎన్నికల సిబ్బంది తరఫున నేను కోరుతున్నాను. మీరందరూ కూడా మనం అంటే ఎవరు కూడా లాభాపేక్ష కానీ మనకు పార్టీలకు అతీతంగా ఇందులో పనిచేస్తున్నాం. అదే రెట్టింపు ఉత్సాహంతో పనిచేసినట్లయితే ఇంకా ఈ గుడి చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పి నా మనస్ఫూర్తిగా భగవంతుడి సన్నిధిలో నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా గెలిచిన సభ్యులందరూ కూడా దయచేసి ఇక్కడ మన కుర్చీలు వేస్తాం, అందరూ వచ్చి పూలమాలతోటి ఇంటికి పోవాల్సిందిగా, అంటే ఇంటికంటే పూలమాల దండలతో అలంకరణ చేస్తాం మా ఎన్నికల సిబ్బంది. మీరందరూ కూడా ఎటు పోకుండా ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఉండాలి, దండలు వస్తున్నాయి. వచ్చిన తర్వాత మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాలు మొదలే ఉండే, కాకపోతే ఏంటంటే ఒకసారి మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాలు ఇదే రోజు తొలి రోజు మళ్ళా రెండు సంవత్సరాలు అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు కొనసాగుతారు. కాబట్టి మీ యొక్క ఎజెండా ఏ విధంగా ఉంటుంది, మీ ఎజెండాలో ఏ అంశాలు తీసుకున్నాం, మన ఉత్సవాలు ఏ విధంగా జరుపుతున్నాం. ఇప్పుడు ఈ డిసెంబర్ ముప్పై తారీఖు నాడు వైకుంఠ ఏకాదశి ఉన్నది, మూడో తారీఖు నాడు పౌర్ణమి ఉన్నది, పదిహేను జనవరి పదిహేనో తారీఖు నాడు గోదాదేవి కళ్యాణం ఉన్నది. ఈ విధంగా కొన్ని కార్యక్రమాలు తీసుకొని వాటిని ముందుకు తీసుకపోతే ప్రజలు కూడా దీనికి ఆకర్షితులై చాలా మంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాలు ఇవ్వవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎవరైనా భక్తులు అంటే మన వచ్చినటువంటి స్నేహితులు కావచ్చు, సభ్యులు కావచ్చు, ఎవరైనా వచ్చి వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నారు.